Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఇంటర్మీడియట్ అర్హతతోని ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. junior assistant ఉద్యోగాలు, వీటికి సంబంధించి పూర్తిగా గవర్నమెంట్ ఉద్యోగాలు, వయస్సు, ఖాళీలు, జీతము, అప్లికేషన్ అనే వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనము ముందుగా ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే జూనియర్ స్టెనోగ్రాఫర్ ఏదైతే వేకెన్సీ ఉందో దీనికి సంబంధించి ఇంటర్మీడియట్తో పాటుగా proficiency in stenography as per the prescribed norms అని ఇచ్చారు. అదేవిధంగా junior secretariat assistant general, junior secretariat assistant stores and purchase వీటికి సంబంధించి ఇంటర్మీడియట్ అర్హతతోని computer typing speed, computer proficiency అనేది ఉండాలి. అదేవిధంగా junior secretariat assistant finance department and accounts డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ కావాలి. దాంతోపాటుగా కంప్యూటర్ టైపింగ్ స్పీడ్ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ నామ్స్ ప్రకారంగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ దీనికి సంబంధించి మినిమం టెన్త్ క్లాస్ పాస్ కావాలి. ఇంటర్మీడియట్ ఉంటే ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్కి సంబంధించిన దానికి అకౌంటెన్సీ సంబంధించిన కోర్స్ ఉన్నా కూడా దీనికి సంబంధించి తీసుకుంటారు. అదేవిధంగా పోస్టులు, వాటి యొక్క శాలరీలు, ఏజ్లు చూసుకున్నట్లయితే మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది అన్రిజర్వ్డ్ కింద. యాభై మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయల శాలరీస్ వస్తాయి. Twenty seven years age limit ఇచ్చారు. జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ జనరల్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. దీనిలో అన్రిజర్వ్డ్ రెండు ఉన్నాయి. కోల్కతాలో ఒకటి ఉంది, కాన్పూర్లో ఒకటి ఉంది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు కోల్కతాలో, కాన్పూర్లో ముప్పై ఆరు వేల ఎనిమిది వందల నలభై నాలుగు రూపాయలు వస్తాయి. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. Junior secretariat assistant store and పర్చేస్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. దానిలో అన్రిజర్వ్డ్ రెండు, ఒకటి ఓబీసీ బ్యాక్లాగ్ వేకెన్సీ ఉంది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. Junior secretariat assistant finance and accounts సంబంధించి ఒక పోస్టు ఎస్సీకి ఉంది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. mts సంబంధించి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఆరు వేకెన్సీలు ఉన్నాయి. దానిలో అన్రిజర్వ్డ్ మూడు, ఓబీసీ రెండు, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది. ముప్పై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో వీటికి సంబంధించి మనకు సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో పనిచేసే C S I R Central Leather Research Institute చెన్నైలో ఉంది. దీని ద్వారా ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయ్యి రెండు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఆన్లైన్ ద్వారా స్వీకరిస్తున్నారు. సో వాటికి సంబంధించి అప్లికేషన్ అనేది లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. హార్డ్ కాపీస్ పంపించాల్సిన అవసరం అనేది లేదు, డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ దానికి సంబంధించి మనకు ఫీజు వచ్చేసి S C, S T, P W D, ex service men క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అనేది లేదు. మిగిలిన క్యాండిడేట్స్ అందరూ కూడా ఐదు వందల రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అది కూడా స్టేట్ బ్యాంక్ కలెక్ట్ అనే లింక్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది fee payment. Scheme and syllabus చూసుకున్నట్లయితే కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది జూనియర్ స్టెనోగ్రాఫర్కి. ఓఎంఆర్ బేస్డ్ లేదా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది. టెన్ ప్లస్ టూ లెవెల్లో ఉంటుంది. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. General intelligence and reasoning, general awareness, English language and comprehension ఉంటాయి. ఒకటే పేపర్ ఉంటుంది. పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ అనేది నెగిటివ్ రాంగ్ ఆన్సర్కి ఉంటుంది, నెగిటివ్ మార్క్. అదేవిధంగా స్టెనోగ్రఫీ టెస్ట్ కూడా ఉంటుంది ఇంగ్లీష్ హిందీ దానికి సంబంధించి. సో దానికి సంబంధించి అదే సెక్రటరియట్ అసిస్టెంట్ అన్నిటికీ సంబంధించి మనకు కాంపిటేటివ్ రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. టూ పేపర్స్లో ఉంటుంది, paper one and paper two. Paper వన్లో మెంటల్ అబిలిటీ టెస్ట్ వంద క్వశ్చన్లు వస్తాయి, టూ హండ్రెడ్ మార్క్స్కి నెగిటివ్ మార్క్ లేదు. అదేవిధంగా పేపర్ టూలో time allotted one hour twenty minutes అని ఇచ్చారు. వంద క్వశ్చన్లు వస్తాయి, మూడు వందల మార్కులకి ఒక నెగిటివ్ మార్క్ ఒక రాంగ్ ఆన్సర్కి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ సంబంధించి కంప్యూటర్ టెస్ట్ కూడా ఉంటుంది. సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి ఎగ్జామ్ ఒకటే పేపర్ ఉంటుంది. General intelligence, quantitative aptitude, general awareness, English language సంబంధించి మనకు మొత్తం నూట యాభై క్వశ్చన్లు వస్తాయి. వాటికి సంబంధించింది నెగిటివ్ మార్క్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి చూసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అనేది కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, మిగిలిన వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన దాని ప్రకారంగా ఉంటాయి. అప్లికేషన్ అనేది మనం ఆన్లైన్ ద్వారా recruitment dot C L R I dot O R G అనే website ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి. రెండు మూడు రెండు వేల ఇరవై ఆరు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి హార్డ్ కాపీ సెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎస్బీఐ కలెక్ట్ ద్వారా మనము పేమెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా వెబ్సైట్లో ఉంది. సో ఇది అప్లికేషన్ యొక్క పూర్తి సమాచారం. లాస్ట్ డేట్ మార్చి రెండు రెండు వేల ఇరవై ఆరు ఉంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.